నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
అన్నమయ్య జిల్లా రాజంపేట ఆర్ అండ్ బి బంగ్లా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు లింగం సంజీవ్ మరియు S C, S T ఎంప్లాయిస్ దళిత సంఘాల ఆధ్వర్యంలో 76వ గణతంత్ర దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దళిత నాయకులు మాట్లాడుతూ, మనం ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామంటే అది రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కృషి వల్లే అని, ఆయన 126 దేశాలు తిరిగి అనేక సమస్యలు ఎదుర్కొని భారత రాజ్యాంగాన్ని రాశారని, అంబేద్కర్ కృషి వల్లనే 18 సంవత్సరాలు నిండిన ప్రతి భారత పౌరులకు ఓటు హక్కు వచ్చిందని, దళితులంతా ఐకమత్యంగా ఉండాలని వారి ఈ సందర్భంగా తెలియజేశారు.
అంబేద్కర్ గారు సుమారు 126 దేశాలు తిరిగి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు అవిర్నామ కృషి చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా గొప్పగా భారత రాజ్యాంగం రచించి నిన్ననే మనం ఓటు హక్కు దివసంగా మార్చుకున్నాము. దానికి కారణం ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు. ఓటు హక్కు ఎవరికి కావాలని అంటే కొంతమంది నాయకులు భూమి శిస్తు కట్టే వాళ్ళకు, చదువుకున్న వాళ్లకు, వీళ్ళకు ఓటు హక్కు కావాలంటే బాబాసాహెబ్ గారు అంబేద్కర్ ఒక్కరే 18 సంవత్సరాలు నిండా ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కావాలని ఓటు హక్కు సాధించి మనకి ఇచ్చినారు. ఆ ఓటు హక్కు వల్లనే ఈరోజు దళితులు అయితేనేమి, నిమ్న వర్గాలు అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఈరోజు కాస్త కూస్తో మెరుగ్గా ఉండి భారత రాజ్యాంగ స్వతంత్ర ఫలాలు మనకు అందుతున్నాయంటే అదే కారణం. అదేవిధంగా చాలామందికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మననం చేసుకోవడం లేదు. అది చాలా బాధాకరమైన విషయం. భారత రాజ్యాంగం రోజు ఈరోజు రిపబ్లిక్ డే రోజు కూడా గాంధీ గారిని స్మరించుకుంటూ ఆయన ఫోటోలు పెట్టుకొని రిపబ్లిక్ డేని జరుపుకుంటున్నారు. 1948లో గాంధీ గారు చనిపోతే 1950లో మన భారత రాజ్యాంగం అమలు వస్తే దీనికి దానికి సంబంధం ఏంటి? దయచేసి మన నాయకులు కూడా మనం కూడా ప్రతి ఒక్కరు మోటివేట్ చేయాలి. ఒక స్కూల్లో అయితే ఏమని, ప్రభుత్వ పరంగా జరిగే కార్యక్రమాలు అయితేనే ఇవన్నీ కూడా రిపబ్లిక్ డే రోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారినే ముందు పెట్టుకొని చేసుకోవాలని నా మనవి. అందరికీ జై భీమ్.
76వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామంటే ఈ దేశ రాజ్యాంగ నిర్మాత కర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. నిన్నటే బ్రదర్ అన్నట్టు ఓటు హక్కు వినియోగించుకున్నారంటే కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క సెలవే. ఈరోజు రిజర్వ్ బ్యాంకు ఏర్పడిందంటే అంబేద్కర్ గారి యొక్క చలవే. కోర్టు ఏర్పడిందంటే అంబేద్కర్ గారి యొక్క కృషే. కానీ అగ్రవర్ణాలు కూడా గమనించాలి. డబ్బు ఉండేవాడికి ఓటు హక్కు ఉండాలి, కులం ఉండేవాడికి ఓటు హక్కు ఉండాలని కొంతమంది ఆ రోజుల్లో ఆయన మాట వ్యతిరేకించిన వాళ్ళు ఈరోజు ఆయన మాట వరకే చెల్లుబాటు అవుతుంది రాజ్యాంగం. కొన్ని దేశాలన్నీ తిరిగి ఆయన రచించిన ఆ గ్రంథాన్ని అయితే నా మనవి ఒకటి, ప్రభుత్వాలకి, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ విద్యా విధానంలో అంబేద్కర్ యొక్క జీవిత చరిత్ర వర్గీకరణకు మద్దతు ఇస్తున్నాయి. వర్గీకరణ కాదు ముఖ్యం, పర్సంటేజ్ని బట్టి రిజర్వేషన్ పెంచండి. రిజర్వేషన్ పెంచి వాళ్ళ బాగోగులు చూడండి. విద్యా వ్యవస్థ కానీ ఇంకొక ఏ వ్యవస్థలో అయినా కూడా ముందు ఉద్యోగస్తులు కానీ అన్ని విధాల రిజర్వేషన్ పెంచి వాళ్ళ ఉనికిని కాపాడండి. అంతేగాని వర్గీకరణ కోసం ఓటు బ్యాంకు కోసం కాదు మీరు కొట్లాడాల్సింది. కేవలం రిజర్వేషన్ పెంచండి. దయచేసి రిజర్వేషన్ కోసం మా ఆలోచన చేయండి. మా పర్సంటేజ్ ఎంత ఉందో అంతవరకు మాకు రిజర్వేషన్ ఇవ్వండి, వర్గీకరణ వద్దు. దయచేసి ఆలోచన చేయండి. జై భీమ్.